SSVGR న్యూస్కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. తిరుపతి జిల్లా వెంకటగిరి స్టేషన్ పరిధిలో వెంకటగిరి మున్సిపాలిటీ, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలం మూడు మండలాలు ఉన్నవి. వీటిల్లో 15 షాపుల వరకు మనకు కేటాయించడం జరిగింది. ఈ 15 షాపులకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క లైసెన్స్ ఫీజు రెండు కేటగిరీలో చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి కార్పొరేషన్లో ఉన్నటువంటి 9 షాపులకి 65 లక్షలు గాను, అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి 3, 6 షాపులకి 50 లక్షలు, 55 లక్షలు గాను కేటాయించడం జరిగింది. నాన్ రిఫండబుల్ ఫండ్ వచ్చేసి 2 లక్షలుగా నిర్ణయించడం జరిగింది. అది నాన్ రిఫండబుల్ అవుతుంది, అంటే తిరిగి ఇవ్వరు అది. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఇది 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరించబడుతుంది. 11వ తేదీ డ్రా తీయబడుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టడం జరుగుతుంది. కేటాయించడం జరిగింది. ఒకటి వచ్చేసి ఆన్లైన్లో, రెండు హైబ్రిడ్, మూడు వచ్చేసి ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఒకటో
ఆన్లైన్లో వచ్చేసి 2 లక్షల రూపాయలని నాన్ రిఫండబుల్ ఫండ్ని ఈ యొక్క డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చును. అదే మాదిరిగా హైబ్రిడ్ మోడల్లో వచ్చేసేసి ఈ 2 లక్షల్ని చలానా ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆఫ్లైన్ మోడల్ వచ్చేసేసి మనకి డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా మనం చెల్లించవచ్చు జరుగుతుంది. కేటాయించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసేసి year wise 2 years policy ఇది. 2024-25, 25-26, 2 years policy. ఈ 2 ఇయర్స్ పాలసీలో 2 మంత్స్కి ఒకసారి ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా చెల్లించాల్సి ఉంటుంది.
ఎంత పే చేయాలి?
ఇయర్లీ వాళ్ళకి ఇచ్చినటువంటి 65,000 ల్యాక్స్ ఉంది కదా, అందులో బై 12 వేసుకుంటే సరిపోతుంది. మ్యాటర్స్ పాలసీ వరకే ఇది. పాలసీ వచ్చేసేసి ప్రైవేట్ ఫామ్ ఇది. ప్రైవేట్ పర్సన్స్కి ఇది కేటాయించడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ షాపులన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. 30 తేదీ, 30.
కన్నుల నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల.
కొనసాగింపు ఉంటుంది. 12 తర్వాత ప్రైవేట్ పాలసీ వస్తుంది. ప్రైవేట్ పర్సన్సే దాన్ని లీడ్ చేస్తారు.
సార్, ఇప్పుడు షాప్
చేసేటువంటి వాళ్ళు ఒక రెండు పాస్పోర్ట్ సైజు ఫొటోస్, 2 లక్షల రూపాయల చలానా కానీ, లేకపోతే డీడీ కానీ, లేకపోతే ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ దగ్గరలో ఉండకూడదు. 100 మీటర్స్ ఖచ్చితంగా పాటిస్తుంది. ప్రకారంగా మీకు చెప్పాను. గజెట్ ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఫామ్ చేసిందో దాని ప్రకారంగా నేను మీకు చెప్పడం జరిగింది.
ఈ బెల్ట్ షాపుల మీద
ఈ పాలసీ ప్రకారంగా ఏది విధి విధానాలు ఉంటాయో ఆ విధంగా బెల్ట్ షాపులు కానీ, మిగతా ఏదైతే క్రైమ్ ఓరియంటెడ్ ఏమున్నా కూడా అది అరికడతాం. బెల్ట్ షాపులనే కాదు, క్రైమ్ ఓరియంటెడ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కేటాయించినటువంటి అన్నీ కూడా అరికట్టడం జరుగుతుంది.